హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు చూస్తున్నారు crypto skills telugu channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ లైక్ చేస్తే మన ఛానల్ నాకు ఎంతో కొంత మోటివేషన్గా ఉంటుంది. ముందుగా మనం ఈ వీడియోలో క్రిప్టోలో ఎందుకు ఎక్కువ మంది నష్టాలు ఎదుర్కొంటున్నారో సింపుల్గా క్లియర్గా నిజాలు మాత్రమే మాట్లాడదాం. First point, wrong reason to entry crypto. Friends, చాలామంది క్రిప్టోలో రావడానికి ఒక కారణం ఉంటుంది, త్వరగా డబ్బు సంపాదించాలి. ఇక్కడే మొదటి తప్పు జరుగుతుంది. క్రిప్టోను ఒక షార్ట్ కట్లా చూస్తారు, తెలుసుకోవడానికి కాదు, నేర్చుకోవడానికి కాదు, లాభంతో మాత్రమే ఎంట్రీ ఇస్తారు. ఇలా మొదలైతే ముందే నష్టం మొదలవుతుంది. ముందుగా తెలుసుకోవడానికి ట్రై చేయండి, ఆ తర్వాతే ఎలా ఏంటని రీసెర్చ్ చేసి మనం నష్టాలని నష్టపోకుండా చూసుకోగలగాలి. Point two, investing without knowledge. Investing without knowledge. Friends, ఈ కాయిన్ ఏమిటి, ఈ ప్రాజెక్ట్ ఎందుకుంది, దీని ఉపయోగం ఏంటి, ఈ ప్రశ్నలు అడగకుండా ధర చూసి కొనేస్తారు. ధర పెరిగితే ఆనందం, పడిపోతే భయం. అవగాహన లేకుండా చేస్తే ప్రతి నిర్ణయం నష్టానికే దారితీస్తుంది. ఫ్రెండ్స్, అర్థమైందా? అవగాహన లేకుండా చేస్తే ప్రతి నిర్ణయం నష్టానికే దారితీస్తుంది. చాలా ఇంపార్టెంట్ విషయాలు మీకు చెప్తున్నాను. Top five questions, top five answers మీరు తెలుసుకోవాల్సిన నాలెడ్జ్లో. Point three, no patience, only panic. Friends, క్రిప్టోలో సహనం చాలా ముఖ్యం, కానీ చాలామంది ఆ సహనం ఉండదు. క్రిప్టో ఒక రోజులో డబ్బు రావాలనుకుంటారు, రెండో రోజులో రాకపోతే అమ్మేస్తారు. ఎక్కువ ధరల్లో కొనుగోలు, తక్కువ ధరలో అమ్మకం. ఇది నష్టానికి ఖచ్చితమైన ఫార్ములా. క్రిప్టోలో సహనం ముఖ్యం ఫ్రెండ్స్, కానీ చాలామందికి ఆ సహనం ఉండదు. ఎక్కువ ధరలో కొనాలి, తక్కువ ధరలో అమ్మకాలు, ఇలా నష్టపోతూనే ఉంటారు. ఇది ఎప్పుడు అమ్మాలి, ఎప్పుడు కొనాలి అనేది రీసెర్చ్ చేయాలి, లాంగ్ టర్మ్ పెట్టుకోవాలి. అప్పుడే మనం దీంట్లో సాధించగలం. దీని మీద మనం మనం ఏదైతే అనుకుంటామో ఆ గోల్ సాధించగలం. Point four, blind trust is dangerous.
ఫ్రెండ్స్, ఇంకో పెద్ద సమస్య ఏంటంటే అంధవిశ్వాసం. ఎవరో చెప్పారని, టెలిగ్రామ్లో మెసేజ్ వచ్చిందని, యూట్యూబ్లో ఎవరో అన్నారని నమ్మేస్తారు. తాము పరిశీలించకుండానే నిజమా కాదా చూసుకోరు. ఇలా నమ్మడం వల్ల డబ్బు మాత్రమే కాదు, నమ్మకము పోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఎవరో చెప్పారు, టెలిగ్రామ్ మెసేజ్ వచ్చిందని, యూట్యూబ్లో ఎవరో అన్నారని నమ్మే నమ్మకుండా మీరు మీరుగా ఆలోచించుకొని పరిశీలించండి. తొందర ఏమీ లేదు. చేసే పని మనం ఇవాళ డబ్బులు కోల్పోయినా ఏం చేసినా చాలా ఇబ్బంది. ఏదైనా ఇది అవగాహన కోసమే, మిమ్మల్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టమని కానీ అలాంటివి నేనేం చెప్పట్లేదు. అర్థమైన ఫ్రెండ్స్? ఏమీ ప్రమోట్ కూడా చేయట్లేదు నేను, జస్ట్ అవగాహన కోసమే మీకోసం. Point five, no risk management. Friends, చివరిగా ముఖ్యమైన విషయం ప్రమాద నిర్ నిర్వహణ. మొత్తం పొదుపు ఒక కాయిన్లో పెట్టేస్తారు. ఎలాంటి ప్లాను ఉండదు, ఎలాంటి పరిస్థితి ఉండదు, పరిమితి ఉండదు. క్రిప్టోలో నిలబడాలంటే ప్రమాదాన్ని నియంత్రించాలి, లాభాన్ని నియంత్రించాలి. అర్థమైందా ఫ్రెండ్స్? మొత్తం పొదుపు ఒక కాయిన్లో పెట్టేస్తారు. ఎలాంటి ప్లాన్ ఉండదు, ఎలాంటి పరిమితి ఉండదు. క్రిప్టోలో నిలబడాలంటే ప్రమాదాన్ని నియంత్రించాలి, లాభాన్ని నియంత్రించాలి. ఇది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. లాస్ట్గా మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్, క్రిప్టో మోసం కాదు, క్రిప్టోలో తేలికైన మార్గం కాదు. ఇది ఒక నైపుణ్య ప్రయాణం. సరైన అవగాహన, సహనం, క్రమశిక్షణ ఉంటేనే క్రిప్టోలో నిలబడవచ్చు. లేకపోతే నష్టాలు సాధారణమే. అందుకే ఈ ఛానల్ పేరు crypto skills telugu channel. మీరు చేసిన తప్పులు లేదా మీ అను అనుభవాలు కామెంట్లో చెప్పండి. తదుపరి వీడియోలో పరిష్కారాలపై మాట్లాడుకుందాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, క్రిప్టో స్కిల్స్ ఛానల్ని ప్రోత్సహించండి.